బయటకు వస్తాయి ఖచ్చితంగా ప్రతి విషయం అన్నిటి మీద ఏమేస్తాము రెస్పాన్స్ కేసులు వేస్తాం తర్వాత డా డ్యామేజ్ వేస్తాం రికవరీ చేస్తాం తర్వాత ఇంకేం వేస్తాము పరువు నష్టం తాగ వేస్తాం ఆయన ఎంత దుర్మార్గంగా మాట్లాడినట్టే నల్ల మాట్లాడి అది కదండి ఇంకా చెట్టు కింద కూర్చుంటా యాక్చువల్గా ఈ ఆకులు వర్షం రెండవ వస్తుందో చిన్న కుటీరం లాంటి తయారు చేసిన రిసెప్షన్ అంటే పెట్టుకున్నావు నా దగ్గరికి వంద మంది రెండు వందల మంది రావచ్చు కదా శివు కొట్టి మల్లారెడ్డి అరే నువ్వు లంగం అని చెప్పొచ్చు కదా అరే ఒక్కడు రాడు ఎక్కడైనా ఒక్క నిమిషం కూర్తిగానికి అయితే నేనేం చేసిన నా నా ఆఫీసులో ప్రతి కాగితం ఉంటుంది నేను ఎయిటీ ఎయిట్లో ఇక్కడికి వచ్చిన ఇబ్బంది దాకా ప్రతి పేపర్ ఉంటుంది నా దగ్గర పేపర్ ఉన్నప్పుడు నువ్వు పేపర్ నువ్వు తప్పుడుగా దీంతో వస్తే మీ యు కెనాట్ అంటే నువ్వు ఏంది ఇల్లీగల్ పనులు చేసుకోను నా మీద పెద్ద ఆరోపణ ఏంటంటే నాలుగు కిలోమీటర్ రోడ్ కట్టి గోడ కట్టిండు మల్లారెడ్డి దాంట్లో ఏం చేస్తాడంటే అందరినీ లోపల పెట్టి పరేషాం చేస్తాడు ఈవెన్ రాణిస్తాడు నాలుగు కిలోమీటర్ రోడ్ ఏది గోడ నేను కట్టలేదు అసోసియేషన్ వాళ్ళు కట్టుకున్నారు నేను నా జాగాల చుట్టూ నేను ఇవి తీసినావు అవి తీసినావు అక్కడ కూడా ఇంజక్షన్ అడ్రస్ రెండు ఉన్నాయి అది గోడ కొట్టిండు ఇప్పుడు ఏం చేస్తా నేను ఇంకేమన్నాడు నాలుగు కట్టిండు ఎవరు మీ ఊళ్ళో పెట్టి ఉంటారు లేకపోతే ఆయన అన్నాడు కేజీఎఫ్ లాగాట కేజీఎఫ్ అంటే నాకు ఐడియా లేదు అయితే సినిమా ఉన్నట్టు కదా సినిమా నేనట మాఫియా డాన్ నేను మీకు అందరికీ మాఫియా డాన్ లాగా కనపడతాను నా దగ్గర ఒక ఆయన చెప్తాడు ఆయన దగ్గర కూర్చి మాట్లాడేటప్పుడు అక్కడ ఇక్కడ అక్కడ కాంపరేట్ చేసావు నా దగ్గర వంద మంది ఎంప్లాయీస్ వంద కాదు ఆరు వందల మంది ఉంటారు పది ఎక్కడ ఇన్ఫర్మేషన్ ఈ వంద మందిని పెట్టి ఏం చేస్తారట అంటే వీళ్ళందరూ బెదిరిస్తుంటారట నేను ఇప్పటికీ ఇరవై ఇరవై ఐదు ఏళ్ళ నుంచి ప్లాట్ల వ్యాపారం చేయలేదు అంటే మధ్యలో నా భూమి అమ్ముకున్నప్పుడు మాత్రం అమ్మిన పది ఎకరాలు చేసి అమ్మిన అక్కడ ఇండ్లు కట్టించిన అది ఒకటే వ్యాపారం మిగతా రూపాయి సంపాదించలేదు ఏమైనా ఉంటే సంపాదిస్తే ఖర్చు నేను తప్ప ఈ దేశం నాకు ఈ దేశం అంటే చాలా ప్రేమ ఉన్నవాడిని అట్లా పెరిగిన వాడిని నువ్వు వద్దన్నీ తప్పు జరిగితే నేను తప్ప అని చెప్తాను అది కాదండి మీరు బ మీరు బస్సు ఎక్కుతా అండి పర్చు కొట్టేసాడు వాడు వేడు మరి పట్టుకుంటారా లేదా సార్ లైక్ దట్ ఎవ్రీ సిటిజన్ అది డ్యూటీస్ ఆల్సో సార్ మీరు నాలుగు కిలోమీటర్లు కబ్జా చేశారని కమిషనర్ గారు చెప్తున్నారు దీని మీద ఆయన కనుక ప్రూవ్ చేయకపోతే అర్థమైందా మొన్ననే చెప్పిన ఇట్లాంటిది ఏదైనా ఉంటే నేను దివ్యానగర్ వదిలిపెట్టిపోతా లేకపోతే మీరు ఆరోపణ చేసిన ముక్కు నెల గ్రామం అని చెప్పిన మీ మీద ప్రధాన ఆరోపణ ఏంటంటే ఒకసారి మీరు చేసి అమ్మిన తర్వాత మళ్ళీ సెక్యూరిటీని పెట్టి ప్లాట్లని కానీ ఇతరులను కానీ లోపలికి వెళ్ళనీయలేరని ప్రధాన ఆరోపణ అయితే ఇదంతా బోగస్ ఎందుకో చెప్తా మీకు కూడా అంటే మీరు జనరల్గా ఏమైతే అంటే మీరు కొత్తగా దీంట్లోకి వచ్చి ఉంటారు లేకపోతే పదిహేను నుంచి ఇరవై నుంచి మీకు అవసరం లేని సబ్జెక్ట్ కొన్ని సబ్జెక్ట్స్ మీకు తెలియవు ఇక్కడ ఏంటో తెలుసా మీకు గ్రామం అంతకుముందు బుడా అనే అది పోయినాక బాగ్యన అర్బన్ అథారిటీ ఉండే అప్పుడు వీరంతా లేఅవుట్లు చేసుకున్నారు తర్వాత హుడా వచ్చింది ఎగ్జిస్టెన్స్లోకి హుడా వచ్చినాక ఏం చేసింది గవర్నమెంట్ పవర్ తీసుకొని దీన్ని బాగా డెవలప్ చేయాలి రోడ్డు డ్రైనేజ్ లేఅవుట్లు అని చేయాలనేది వాళ్ళ కాన్సెప్ట్ వాటి సంబంధించిన అన్ని పేపర్లు ఉంటాయి నాగర కలెక్టర్ ఈ ఒక్క లేఅవుట్ మాత్రం అన్ని లేఅవుట్లు కూడా ప్రయత్నం చేసినప్పుడు నైంటీ సెవెన్లో లేఅవుట్ క్యాన్సలేషన్ నోటీస్ ఇచ్చాడు నైన్టీ సెవెన్ నైన్టీ నైన్ దాకా తిరిగి తిరిగి ఆఖరికి ఎవరు రాలేదు నా ప్లాట్లకు ఉన్నాయి కాదు అందరినీ కోఆర్డినేసినాం రెండు కోట్ల ముప్పై వేసారు ఖర్చు పెట్టిన బస్సులు వేసినాం ఎన్ని చేసినాం అయినా ఎవరు కూపరే చేయాలి టూ థౌజండ్ వన్లో ఉడావాడు ఫుల్ పేజ్ అడ్వర్టైజ్మెంట్ ఏ ఊర్లో ఎన్ని సరైన అనాథ రేవర్స్ ఉన్నాయి గ్రామ పంచాయతీ డ్రైవర్స్ అన్ని క్యాన్సల్ వేసాయి ఆ తర్వాత పోయిపోయి మా దగ్గర క్యాన్సల్ వేసినా ఎందుకు రాలేదంటే అప్పుడున్న గ్రామ గ్రామంలోనే కొంచెం చేసిన మంచి పని పెట్టి ఉన్న ఆ గ్రామ పంచాయతీ వాడు మాది పీకేలే కానీ వాడిని తోటి కూడా కాలే ఎందుకు పీకే లేదు వాడి మీద ప్రెషర్ వస్తే ఆ గ్రామ పంచాయతీ మీద వాడితే అవడానికి వల్ల టూ థౌజండ్ ఫైవ్లో వచ్చి మొత్తం బీకేసి బోర్డు పెట్టిపోయాను అయితే ఇప్పుడు ఏం చేయాలి మరి ప్లాట్ ప్లాట్ లేవు మైదానం గుడిసే కురిసేసేట్టు ఈ లోపల టూ థౌజండ్ ఫైవ్లో దివ్యానగర్ ప్లాట్ నేను ఊరుకున్నా ఈ రెండు కోట్లు రెండు వేల నేను నైన్టీ నైన్ దాకా ప్రయత్నం చేసిన తర్వాత ఈ చేతులు కాచుకుంటే అప్పుడు అవుకోను ఇక పోయింది ఎట్లయితే కట్టలేదు ఈ లోపల పీకేసినాక అప్పుడు వాళ్ళకి పుట్టి దేకేం దివ్యానర్ ప్లాట్ వన్ వెల్ఫేర్ అసోసియేషన్ పెట్టుకున్నారు పెట్టుకొని దే స్టార్టెడ్ వర్కింగ్ గుడిసే గుడిసేసింది కదా వాళ్ళని తీసేయాలి వాట్ టు డూ దీన్ని కాంపౌండ్ వాళ్ళు పెట్టుకోవాలి తర్వాత ఏం చేయాలి లేఅవుట్ పోయినాయి కదా రీకన్స్ట్రక్షన్ చేసుకోవాలి తర్వాత ఏం చేయాలి అమ్యూనిటీస్ జనరేట్ చేసుకోవాలి మరి ఇక్కడ కదా ఉన్నట్టు ఈ కాలనీ ఉన్నట్టు బీటీ రోడ్ అనే వాటి దీనికి ఒక పది లక్షలు ఇచ్చి కన్సల్టెంట్స్ ఇంజనీర్స్ పెట్టుకొని ప్రాజెక్ట్ రిపోర్టే ఉంటుంది మీకు మ్యాప్లు ఉంటాయి ఎక్కడ వాటర్ ట్యాంక్స్ ఉండాలి ఎక్కడ సెప్టిక్ ట్యాంక్స్ ఉంటాయి ఎక్కడే ఉండాలి బ్రహ్మాండ ప్లానింగ్ ఉన్నది అయినాక మరి ఎవరి దగ్గర పోవాలి ఇప్పుడు గ్రామ పంచాయతీలో పర్మిషన్ తీసుకొని వర్క్ చేయాలి వాడే కదా మన ముందు ఉన్నది వర్క్ చేస్తూ రైట్ కానీ మరి లేవుట్ సబ్మిట్ చేయాలి లేఅవుట్ ఎక్కడ తయారు చేయాలి అవు ఓపెన్ గ్రౌండ్ కదా అప్పుడు ఐజిటి ఒక రెండు మూడు ఇక్కడ భూముల పంచాయతీ ఉండే మూడు దిక్కులు నాలుగు దిక్కులు ఉండే ఆ పంచాయతీ అంటే ఇక్కడనే ఈ సర్కిల్ ఉంటుంది ఫేజ్ సిక్స్ దగ్గర ఆ గేట్ కూలకొట్టిన దగ్గర ఆ సర్కిల్ దగ్గర వీడు ఏం అంతకు ముందు